మీ అందరకు షాలోమ్. దశమభాగము ఇచ్చినా పుచ్చుకొనినా ఏమగును అను మా వీడియోను ఎంపిక చేసుకున్నందుకు మీకు నా ధన్యవాదములు. నా ఛానల్లో ప్రతి వీడియోలను సత్యం విషయమై వివేచన చేయు వారి కొరకై లోతైన మర్మంతో కూడిన మీరెన్నడూ వినని కొత్త సంగతులు వినుచున్నారు. వినండి, వినిపించండి, వివేచించండి. సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, మీకు ఏ విధముగా నష్టం ఉండదు. షేర్ చేయడం మర్చిపోకండి, మరొకరికి ఉపయోగపడును అను నా మనవి. టాపిక్లోనికి వెళ్దాం, జాగ్రత్తగా వినండి. మీ అందరికీ షాలోమ్. నేను ఒక విశ్వాసిని, అభిషిక్తుడు బోధకుడు అయిన నా మెస్సయ్యకు మాత్రమే విశ్వాసిని. ఏ మానవ బోధకులకు విశ్వాసినే కాను. ఒక విశ్వాసిగా నేను ఒకటి చెప్పదలిచాను. ప్రతి మానవులు ఏదో ఒక ప్రభుత్వానికి, చట్టాలకు లోబడి కట్టుబడి ఉంటాము. అవి మన జీవితంలో ఒక భాగము. మరి ముఖ్యంగా రక్షక భటులు లేదా పోలీసు వారి చట్టము ప్రధానమైనది. ఒక కుటుంబంలో తండ్రి కొడుకులు ఉన్నారు. కొడుకు చట్ట వ్యతిరేక కార్యంలో అపరాధము వలన పోలీసులకు పట్టుబడ్డాడు. అరెస్టు చేశారు, జైల్లో పెట్టారు. వారిని పోలీసు అధికారి విచారణలో భాగముగా అతని తండ్రిని పిలిపించారు. అతని తండ్రి వచ్చాడు. నీవు నీ కుమారుని పెంచుటలో విధానమును సరిచూసుకొనమని అతని తండ్రిని మందలించారు. మరియు 1000 రూపాయలు అపరాధ రుసుమును చెల్లించమన్నారు. పుత్రవాత్సల్యముతో ఆ తండ్రి అందుకు అంగీకరించి అపరాధ రుసుమును చెల్లిస్తూ నా కుమారుని సన్మార్గంలో నడిపించదని చెప్పి ఆ తండ్రి కుమారుణ్ణి వెంటబెట్టుకుని తమ గృహమునకు వెళ్ళసాగిరి. మార్గం మధ్యలో తన తండ్రిని కుమారుడు అడుగుతున్నాడు, నా తండ్రి, నా అపరాధము విషయమై పోలీసు వారికి రుసుము చెల్లించి వచ్చేదను అని తన తండ్రితో చెప్పగా, నా కుమారుడా, నీ నిమిత్తము నీ క్షేమార్థమై నేను నీ నిమిత్తమై అపరాధ రుసుము చెల్లించి తిని, ఇక నుండి చట్టమునకు లోబడిన వాడవై జీవించుము, అది నిన్ను కాపాడును అని ఆ తండ్రి ఆ కుమారుడికి ఉత్తరమిచ్చెను. ఆ కుమారుడు అపరాధ రుసుము తిరిగి చెల్లించ ప్రయత్నించునా? ఎంత మాత్రము చెల్లించడు కదా. ఎలయనగా అపరాధ రుసుము అన్నది తన తండ్రి ఒక్కసారి చెల్లించి వేసెను కదా. అదేవిధంగా అబ్రాహామును నీవు తండ్రిగా భావించని ఎడల నీ నిమిత్తము ఏనాడో సృష్టికర్తకు నీ అపరాధ రుసుము నిమిత్తము దశమ భాగము లేదా ఫైన్ చెల్లించి వేసెను. ఆదికాండము 14వ అధ్యాయము 18వ వాక్యంలో మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షరసమును తీసుకుని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు శక్తిమంతునికి యాజకుడు. 19వ వాక్యంలో, అప్పుడు అతడు అబ్రహామును ఆశీర్వదించి ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడైన శక్తిమంతుని వలన అబ్రహాము ఆశీర్వదించబడునుగాక అనియు, 20వ వాక్యంలో నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు శక్తిమంతుడు స్తుతించబడునుగాక అనియు చెప్పెను. అప్పుడు అతడు అన్నిటిలో అతనికి 10వ వంతు ఇచ్చెను. ఎవరి మెల్కీసెదెకు? సాక్షాత్తు సృష్టికర్తే. సమాధానమునకు రాజు, షాలేము రాజు రొట్టెను ద్రాక్షరసమును తీసుకుని వచ్చి మెల్కీసెదెకు రూపమున దర్శన భాగ్యమును అబ్రాముకు అనుగ్రహించెను. అబ్రాము కనులకు కనబడనిది, లేనిది, మానవ ఊహకు అందనిది ఆత్మ సంబంధ సంగతులను అనగా ఆయన నీతిని కనుగొని నీతికి దాసుడైన గనుక సృష్టికర్తను నమ్మెను, విశ్వసించెను, విశ్వాస పాత్రుడైన. అది మెచ్చిన సృష్టికర్త మెల్కీసెదెకు రూపంలో యాజకుని వలె వచ్చి ఆశీర్వదించెను. మొట్టమొదటిగా సృష్టికర్తను కనుగొని అతని నీతికి దాసుడై విశ్వాస పాత్రుడై మెల్కీసెదెకు ద్వారా వాగ్దానము పొందారు. ముందుగా మీకు తెలియని వినని సత్యము ఏమనగా, మనము వివేచించవలసిన సంగతి, పాపము అనేది రెండు రకములు. ఒకటి ఆదాము ద్వారా సంక్రమించినటువంటి పాపము ఒకటి, రెండవది ధర్మశాస్త్ర చట్ట ప్రకారము ఆజ్ఞాతిక్రమము ద్వారా సంక్రమించిన పాపం మరొకటి. మొదటిగా ఒకటవ పాపము లేక అతిక్రమము, దానిని వివేచించగా అబ్రహాము అతని తర్వాత తరము వారును అతని ముందు తరము వారైన వారందరి నిమిత్తము అతని వలె విశ్వాస సంబంధులకు తన కుటుంబీకులకు హెబ్రీల కొరకు అనగా సకల ప్రవక్తలు, రాజులు, న్యాయాధిపతులు, అపోస్తులు, ఆది సంఘము వారు మరియు ఈ అంతిమ దినములలో అన్యజనుల నుండి కూడా ఎవరినైతే ఎంపిక చేసుకొనినో వారందరి కొరకు అనగా మొత్తము ఆది నుంచి ఈనాటి వరకు 1,44,000 మంది నిమిత్తము కేవలము ఆదాము ద్వారా సంక్రమించిన పాపము నిమిత్తము 10వ వంతు లేదా అపరాధ రుసుము లేదా ఫైన్ మీ తండ్రి అయిన అబ్రాము చెల్లించెను. కావునని ఏదేను వనములో మొదటి పాపమునకు క్షమాభిక్ష లభించెను. ఎవరికి లభించెను? అబ్రాహాము వలె సృష్టికర్త నీతిని కనుగొనిన విశ్వాస సంబంధులకు అనగా ఇజ్రాయిల్ గోత్రము నుండి కొందరిని, అన్య జాతులలో నుండి మరికొందరికి మాత్రమే ఈ యొక్క దశం భాగము వర్తించెను. ఏదేను వనములో సంక్రమించిన పాపం వలన సకల జనులపై మరణము ప్రాప్తించెను. మానవునికి మరణము సంభవించిన గల కారణము, ఏకైక కారణము ఆదాము ద్వారా సంక్రమించిన పాపము శాపం వలన మరణము సంభవించుచున్నది. అంతేగాని పుట్టినవాడు మరణించక తప్పదు కదా అని అవిశ్వాసముతో ఉన్న సహజ మానవుని వలె భావించవద్దు. సృష్టికర్తను ఎరుగని వారి ఆలోచన విధానమై ఉన్నది.
ఈనాటి వరకు మానవులపై మరణమేలుచున్నది. జరిగిన అపరాధం నిమిత్తము తన వలె విశ్వాస బీజము కలిగిన తన సంతానము కొరకు మాత్రమే అబ్రహాము అపరాధ రుసుము చెల్లించెను గాని, ధర్మశాస్త్రమును పఠించి, బోధించి, ప్రార్థన చేసినంత మాత్రమున అబ్రహాము సంతానము కాజాలరు. అది యూదా జాతులైనను అన్య జాతులలోనైనా ఎవరైనా సరే, ఎవరికైనా సరే ఒకటే ధర్మము, ఒకటే ధర్మశాస్త్రము. రెండవ పాపము లేక అతిక్రమము గురించి ఆలోచించగా, ఈసారి మోషే ద్వారా, అంటే అబ్రహాము తరువాత మోషే ద్వారా 10 ఆజ్ఞల గల ధర్మశాస్త్ర చట్టము రూలింగ్లోనికి వచ్చినది. ఈ చట్టము భూమి మీదకు పంపించుట వలన పాపము రెండింతలు అయినది. కావున అబ్రహాము అతని సంతానము ఆదాము ద్వారా సంక్రమించిన పాపముతో పాటు ధర్మశాస్త్రము ద్వారా సంక్రమించిన పాపము, అనగా తిరస్కారము, అపరాధము, అతిక్రమము చేసిన వారిలో ఈ మూడింటిలో ఆజ్ఞాతిక్రమము నిమిత్తము పాపము చేసిన వారి నిమిత్తము మెస్సియ పస్కా గొర్రె పిల్ల బలియాగ రక్తం వలన లేదా రక్త క్రయ ధనముగా చెల్లించిన కనుక రెండవ పాపమునకు దశమ భాగమునకు బదులు మెస్సియ రక్త ధనమును చెల్లించుట చేత ఆదాము ద్వారా సంక్రమించిన పాపము మరియు ధర్మశాస్త్ర అతిక్రమము ద్వారా సంక్రమించిన పాపమునకు క్షమాపణ లభించినది. ఎవరికి అబ్రాహాము పదో వంతు నా నిమిత్తము చెల్లించెను అని విశ్వసించిన వారు ఎందరున్నారో, తద్వారా ఎవరికి పాప క్షమాపణ వర్తించునో లేక లభించునో వారందరికీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు అవకాశము లభించును. ధర్మశాస్త్రము అనుసరించలేదు అని అంటే అబ్రాహాము చెల్లించిన పదో వంతు వలన నీకు క్షమాభిక్ష దొరకలేదని భావము. తిరిగి నేరస్తుడు అయితివని అర్థము. మరోసారి అబ్రాహాము దశమభాగమును చెల్లించజాలడు, అవకాశము లేనే లేదని గ్రహించగలము. ఎవరైతే ధర్మశాస్త్రమును అనుసరిస్తూ ఆజ్ఞాతిక్రమం చేసినందువలన పాపము సంక్రమించినదో, అందునిమిత్తము మీ నోటితో మీరు పాపమును లేదా అతిక్రమమును జరిగినని ఒప్పుకొందురో వారికి మాత్రమే యెషువా మెస్సియా చిందించిన రక్తము వలన పాపమునకు క్షమాభిక్ష పొందును. ఎవరైతే మెస్సియా ద్వారా క్షమాభిక్ష పొందిరో వారికి నీతికి దాసులగుటకు మార్గము సుమగము అగును. అప్పుడే నీవు నీతికి దాసులు అగుదురు. ధర్మశాస్త్రము అనేది ఒక చట్టము, అందులో రూల్స్ని అతిక్రమించరాదు. ధర్మశాస్త్రము అనుసరించినంత మాత్రమున నీవు నీతిమంతుడు ఎంత మాత్రము కాజాలవు. ఆయన నీతిని అనుసరించవలెనన్నా ఆయన నీకు స్వయముగా బోధించి, ఉపదేశించి, గ్రహింపు చేస్తేనే, అతని నీతి ఏమిటో నీకు తెలియజేస్తేనే అప్పుడే నీవు నీతిమంతుడవుదువు మరియు నీతికి దాసుడు అగుదువు. మోషే రాసిన ధర్మశాస్త్రమును భూమి మీద మానవులు అనుసరించడం సులువేమో గాని ఆయన నీతిని కనుగొనుట మానవ ప్రయత్నం వలన అది అసాధ్యం.
ఆయన నీతి ప్రకారము ఏం చేయబోతున్నాడో ఆయనకు మాత్రమే తెలియను. కనుక ఆయనే నీకు వివరణ ఇవ్వవలనే గాని ఏ మానవుడు వివరణ ఇవ్వజాలడు, గ్రహింపచేయజాలడు. ధర్మశాస్త్రమును అతిక్రమించిన వాడు, అపరాధము చేసిన వాడు, వీరిరువురు మరణమునకు పాత్రులగుదురు. నిత్య జీవము, జీవ కిరీటము ఎంత మాత్రమును పొందజాలడు. మరియు తిరస్కరించిన వాడు ధర్మశాస్త్రమును అతిక్రమము చేసినందున పాపి ఆయెను. ఈ ముగ్గురిలో ఎవరైనను అందరూ పాపం చేసినటువంటి వారే. ఇందులో ఆజ్ఞాతిక్రమము ద్వారా పాపము చేసిన వారి నిమిత్తము మెస్సయ్య తన రక్తమును 10వ వంతు వలె అపరాధ రుసుము చెల్లించవలసి వచ్చెను. ధర్మశాస్త్రము మోషేనకు ఇవ్వక మునిపే అబ్రహాము విశ్వాస కుటుంబము నిమిత్తము, అనగా అబ్రహాము గర్భవాసము ద్వారా అనేకులు ఇజ్రాయేలీల గోత్రముల్లో జన్మించినను అందులో కేవలము విశ్వాస సంబంధులు అయిన కొందరికి మాత్రమే ఆ వాగ్దానము వారిపై నిలిచినది. ఈ వాగ్దానము ఇజ్రాయెల్లో అందరికీ వర్తించదు. విశ్వాస సంబంధులకు వారి నిమిత్తమే అబ్రహాము మెల్కీసెదెకు దశమ భాగము ఇచ్చి ఆశీర్వాదమును వాగ్దానమును పొందెను. అది క్రియారూపము దాల్చు నిమిత్తమే ఈ వాగ్దాన ప్రతిఫలము పొందగోరు వారి కొరకే వారి మేలైనటువంటి జీవము గల జీవింపజే శక్తి కలిగినటువంటి ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహించబడినది. మోషే రాసిన ధర్మశాస్త్రమందు లేదా చట్టములో నిబంధన లేదా రూల్ ఏమని చెప్పబడినది? దశమ భాగము నిమిత్తము ఏ విధముగా ఉపదేశించబడినది? లేఖనము ఏమని సెలవిచ్చుచూ ఉన్నది? సంఖ్యాకాండము 18వ అధ్యాయము 21వ వాక్యంలో, ఇదిగో లేవీలు చేయు సేవకు, అనగా ప్రత్యక్ష గుడారము యొక్క సేవకు నేను ఇజ్రాయిల్ యొక్క దశమ భాగం అన్నిటినీ వారికి స్వాస్థ్యముగా ఇచ్చితిని. మోషే ద్వారా సెలవివ్వబడిన లేఖన జీవ వాక్కు ప్రకారము దశమ భాగము ఎవరికి ఇమ్మని చట్టము చెప్పుచున్నది? అబ్రాహాము గర్భ సంతానములో పుట్టిన లేవీలకు మాత్రమే ఇవ్వమని చెప్పినది. అందులోను ప్రత్యక్ష గుడారములో సేవ చేయు వారికి దశమ భాగము పుచ్చుకును అర్హత ధర్మశాస్త్రము ఇవ్వబడినది. ప్రత్యక్ష గుడారంలో పని చేయని వారికి అయినను దశమ భాగము తీసుకుని అర్హత లేదు అనే భావము కలిగి ఉన్నది. మరియు అన్య జాతులలో ఏ జాతి వారైనా ఇజ్రాయేలుల ఏ గోత్ర సంబంధికులు కాజాలరు, ఇజ్రాయేల్లో పుట్టినటువంటి వారు కారు. సంఖ్యాకాండము 18 అధ్యాయం 26 వాక్యంలో, నీవు లేవీయులతో ఇట్లనుము, నేను ఇజ్రాయేలు చేత మీకు స్వాస్థ్యముగా ఇప్పించిన దశమ భాగమును మీరు వారి యొద్ద పుచ్చుకొనినప్పుడు మీరు దానిలో, అనగా ఆ దశమ భాగములో దశమ భాగమును యాహ్వాకు ప్రతిష్టార్పణగా చెల్లించవలెను. ఇజ్రాయేలీల జాతిలో నుండి జనుల ద్వారా పొందిన దశమ భాగములు, అనగా అందులో నుంచి 10వ వంతు దశమ భాగమును ప్రతిష్టార్పణముగా సృష్టికర్తకు ఇవ్వవలెను. అన్య జాతులలో నుండి ఎవరైనను దశమ భాగము పుచ్చుకొని యెడల మొట్టమొదటిగా అది అధర్మము. నీవు సమర్థించుకుందువా? నీవు జనుల యొద్ద నుండి పొందిన దశమ భాగములో 10వ భాగమును ఎవరికి ఇచ్చుచున్నావు అనే ప్రశ్న తల ఎత్తక మానదు. నీవు లేవీయుడవు, యాజకుడువు కాని యెడల దశమ భాగము ఎందుకు తీసుకొనుచున్నావు అని ధర్మశాస్త్రము నేరస్థాపన నీ మీద నేరస్థాపన చేయును. ధర్మ అధర్మమును తెలియజేయడానికే ధర్మశాస్త్ర చట్టము ఇవ్వబడినది. ద్వితీయ ఉపదేశకాండము 12వ అధ్యాయము 6వ వాక్యములో లేఖనము ఈ విధముగా సెలవిచ్చున్నది: అక్కడికే మీరు మీ దహన బలులను, మీ బలులను, మీ దశమ భాగములను, ప్రతిష్ఠితములుగా మీరు చేయు నైవేద్యములను, మీ మొక్కుబడి అర్పణములను, మీ స్వేచ్ఛార్పణములను, పశువులలోను గొర్రెల మేకలలోను తొలుచూలు వాటిని తీసుకొని రావలెను. ధర్మశాస్త్ర చట్ట ప్రకారము పైన చెప్పబడిన 7 నియమములు ఎక్కడ సమర్పించవలెను? ఈ దశమ భాగములు ఎక్కడికి తీసుకుని రావలెను అని ధర్మశాస్త్ర చట్టము ఏమి చెప్పినది? ఏర్పాటు చేయబడిన స్థలమునకు వెదకి అక్కడికే తీసుకుని వెళ్ళవలెను అని లేఖన భాగము సెలవిచ్చుచున్నది. అనగా ఇజ్రాయెల్ భూభాగములో యెరూషలేములో సియోను పర్వతంపై కట్టబడిన మందిరములోనికే తేవలెను అని దాని యొక్క భావం అయి ఉన్నది. అన్య భూభాగములలో కట్టబడిన మందిరాలలోనికి గాని అక్కడ ఇవ్వడానికి గాని వీలే లేదని చట్టము చెబుతున్నది. యూదుడైనను అన్యజనులకైనను ఒకడే సృష్టికర్త, ఒకటే ధర్మశాస్త్ర చట్టము. నీవు వినినా వినకపోయినా, నమ్మినా నమ్మకపోయినా, అనుసరించినా అనుసరించకపోయినా, విశ్వసించినా విశ్వసించకపోయినా చట్టము నీపై ప్రభావము చూపును, నీపై నేరస్థాపన చేయును. నీవు పాపివి అని విశ్వాసి మాత్రమే గమనించగలడు. ద్వితీయ ఉపదేశకాండము 12వ అధ్యాయం 11వ వాక్యంలో, నేను మీకు ఆజ్ఞాపించే సమస్తమును, అనగా మీ దహన బలులు, మీ బలులను, మీ దశమ భాగములను, ప్రతిష్టములుగా మీరు చేయు నైవేద్యములను, మీరు యెహోవాకు మ్రొక్కుకొను మీ శ్రేష్టమైన మొక్కుబడులను మీ శక్తిమంతుడైన యెహోవా తన నామమునకు నివాస స్థానముగా ఏర్పరచుకున్న స్థలమునకే మీరు తీసుకుని రావలెను అని లేఖనము, ధర్మము, ధర్మశాస్త్రము సెలవిచ్చి ఉన్నది. ధర్మ విధులను అనుసరించుచున్నాము అని చెప్పుకునే ప్రస్తుత ఇజ్రాయేలీలకు దేవాలయము ఏది? లేవీయులు ఏరి? యాజకులు ఏరి? అనుదిన బలులు అర్పించుటకు కోడెదూడలు, పొట్టేళ్లు, గువ్వలు, పావురములు ఏవి? ఎక్కడ అర్పించుచున్నారు? దశమ భాగములు ఎవరికి ఇస్తున్నారు? సునగోగుల్లో రబ్బీను అని పిలువబడుచున్న బోధకులకు ఇచ్చుచున్నారు. ఇది ఖచ్చితంగా ధర్మ విరుద్ధము. ఆదాము ద్వారా సంక్రమించిన పాప శాపములు మీ మీద, మీ కుటుంబముల మీదను మరణము ఎలదా? వారి క్రమమునే అనుసరించుచున్న అన్య జాతులలో కేవలము పాత నిబంధన అనుసరించు వారునైనను, పాత కొత్త నిబంధనను అనుసరించు వారునైనను, కేవలము క్రొత్త నిబంధనలు మాత్రమే అనుసరించు వారికైనను ఈ నిబంధన వర్తించదని ఎలా భావించుచూ ఉన్నారు? భూమి మీదకు ధర్మశాస్త్రము పంపబడినది కనుక ప్రతి ఒక్కరిపైన 613 ఆజ్ఞలు ప్రభావము చూపును. ఎంతకాలము వరకు? రమారమి 70 సునాద సంవత్సరముల వరకు, అనగా 3500 సంవత్సరములు, లేదా మోషే ద్వారా ధర్మశాస్త్రము ఇచ్చినది మొదలు మహిమ శరీరము ధరించు కాలము వరకు, లేదా వెయ్యేండ్ల పరిపాలన రాజ్య పరిపాలన ప్రారంభించే వరకు ధర్మశాస్త్రమందును ప్రవక్తల వచనములందును ఆయన నీతిని జరిగించుతూనే ఉండును. అందులో రమారమి 90% మెస్సయ్య ద్వారా నెరవేరినను మిగిలినవి ఈ అంతిమ దినములలో మెస్సయ్య ద్వారా నెరవేరవలసి ఉన్నది. మరియు ప్రవక్తల ద్వారా తెలియజేసిన ఆయన నీతి రమారమి ధర్మశాస్త్రమందు 90% నెరవేరినను మిగిలినది నెరవేరవలసి ఉన్నది. ధర్మశాస్త్రములోను ప్రవక్తల వచనములలో తెలియజేసిన నీతిని, ధర్మశాస్త్ర క్రియలు ఈ రెండు ఏకకాలమందు నెరవేరవలసి ఉన్నది. రద్దుపరచనివి గమనించగా, అభిషిక్తుడు మొదటిసారి వచ్చినప్పుడు నెరవేర్చి రద్దుపరిచినవి గమనించగా, లేదా వాటి స్థానే ఆత్మ సంబంధమగు ఆజ్ఞలను గమనించగా, లేదా ధర్మశాస్త్రంలోని ధర్మ విధులు మార్పులను గమనించగా, బలి నైవేద్యము ఆలయ ధర్మం ప్రకారము జంతు బలి నైవేద్యములు అర్చన ఆచారాదులు రద్దుపరిచి వాటి స్థానే తానే శాశ్వత బలియాగము ఆయనే సమర్పించిన కనుక జంతు బలి అర్పణలు నైవేద్యములు రద్దు చేసెను. మానవ బోధన రద్దు. యాజక ధర్మం మార్చబడింది కనుక యూదా గోత్రం నుండి శాశ్వత యాజకుడిగా ఈయన ఎంపిక చేయబడింది కనుక ఇక్కడ నుంచి మానవ బోధకులు రద్దు చేసెను. ఆయనే బోధకుడుగాను, ఉపదేశకుడుగాను, గురువుగాను ఉండెను, ఈనాటి వరకు ఉండెను. రాళ్లతో నిర్మించిన దేవాలయము రద్దు. ఆలయ ధర్మం ప్రకారము మెస్సీయ శరీరధారిగా వచ్చేంత వరకు అర్చన ఆచారాదులు నిర్మించుటకు మాత్రమే ఆలయమును తాత్కాలికంగా నిలుచుటకు అంగీకరించెను. మెస్సీయ ధర్మశాస్త్రములకు సమాప్తి కనుక హస్తకృత ఆలయముతో ఉపయోగము లేనందున ఆయన అందులో నివసింపజాలనందున ఆలయ నిర్మాణంలో రద్దుపరచెను. ధర్మశాస్త్రమును ఆయన నీతిని తానే మానవ హృదయములో నివాసముంటూ బోధించి ఉపదేశించవలసినందున మానవ హృదయములనే ఆలయముగా ఎంపిక చేసుకుని గనుక భూమి మీద మరెక్కడ ఆలయ నిర్మాణం జరుపుటకు రద్దు చేసెను. ధర్మమును అనుసరించిన వాడై ఆయన ఆలయమును కూడా 2000 సంవత్సరముల క్రితమే నిర్మూలము చేయించెను. రాళ్ళతో కొట్టు చంపే ఆచారము రద్దు. ధర్మశాస్త్రమును అనుసరించని వారిని, ప్రవక్తల వచనమును లక్ష్యపెట్టని వారిని రాళ్లతో కొట్టు చంపమని మోషే ఆజ్ఞాపించిన దానిని రద్దుపరిచి దాని స్థానములో నీతిమంతుల సభలో పాపులు నిలువ రాదు కనుక దాని స్థానములో ఆయన సమాజములోనికి, ఆయన చేత ఎంపిక చేయబడిన సమాజములోనికి అనీతి మంతులను రానీక నిలువరపరచెను. దశమ భాగము రద్దు. యాజకులు, లేవీలు ధర్మశాస్త్ర సంగతులు జనులకు బోధించును, ఆలయ ధర్మమును చేయుచున్నారు కనుక దశమ భాగములు పుచ్చుకొను వాటిని రద్దు చేసి దాని స్థానములో ఆయన ధర్మ విధులు, న్యాయ విధులు, నీతిని ఉచితముగా తానే ఉపదేశకుడిగా, బోధకుడిగా, ఆత్మరూపుడిగా దర్శన భాగ్యమును అనుగ్రహించి మన మధ్య ఆయనే స్వయముగా ఉచితముగా ఉపదేశించి, గ్రహింపజేసి, బోధించి మనకు గ్రహింపచేయును. సున్నతి నిబంధన. ధర్మశాస్త్ర నియమం ప్రకారముగా అబ్రాహాము కుటుంబంలో జన్మించిన ప్రతి మగ శిశువు అబ్రాహాము సంతానము అగు గుర్తుగా గోప్య చర్మమును సున్నతి చేయించమన్న నిబంధనను రద్దుపరిచి దాని స్థానే అబ్రాహాము విశ్వాసము నీతిని అనుసరించి ఆశీర్వాదము పొంది వాగ్దానము పొందిన కనుక అటువంటి విశ్వాస నీతిని అనుసరించి వారిని, అనగా యూదులలో నుండి అయినను అన్యజనుల నుండి అయినను ఆయన ఎంపిక చేసుకొని హృదయ సంబంధమైన సున్నతి ద్వారా అబ్రాహాముకు సంతానముగా ఎంచి ఇవ్వబడిన వాగ్దానము వారిపై స్థిరపరచును. ఇవి ప్రధానమైనవి. మొదలగునవి రద్దుపరచెను లేదా ఆత్మ సంబంధమగు భావములలోనికి మార్పులు చేసెను. ధర్మశాస్త్రమందు మిగిలినవి మార్పు చేయలేదు. అవి ఏమనగా దిన ఆరంభము, నెల ఆరంభములు, సంవత్సర ఆరంభములు, పండుగలు, నియామక కాలములు, విశ్రాంతి దినములు, భుజించు ఆహారము, అవిశ్వాసులతో సాంగత్యము మొదలగునవి. అవి అలాగే ఉన్నవి, రద్దు చేయను లేదు, మార్పు చేయను లేదు అని గమనించగలము. దశమ భాగం విషయంలో పౌలు పరిశుద్ధాత్మ ద్వారా పలకబడిన మాటలు మార్పు చేయబడిన నిబంధనలో, అనగా క్రొత్త నిబంధనలో లేదా సరి చేయబడిన ఆజ్ఞల గల గ్రంథంలో సరిచూసి గమనించగా హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 5వ వాక్యంలో మరియు లేవి కుమారులలో నుండి యాజకత్వము పొందువారు తమ సహోదరులు అబ్రాహాము గర్భవాసము నుండి పుట్టినను ధర్మశాస్త్రము చొప్పున వారి యొద్ద, అనగా ప్రజల యొద్ద పదవ వంతును పుచ్చుకొనుటకు ఆజ్ఞను పొంది ఉన్నారు. దశమ భాగము ఎవరు తీసుకొనవలెను? అబ్రహాము గర్భవాస కుటుంబీకులు అయి ఉండాలి. వారికి మాత్రమే ధర్మశాస్త్రము ఆజ్ఞ ఇచ్చినది దశమ భాగము పుచ్చుకొనుటకు. ప్రపంచం మొత్తం మీద అన్యజనులలో ఎన్ని రకములు సంఘములు ఉన్నవో, అది ఏ సంఘమైనా, ఎలాంటి సంఘమైనా, ఎంత పెద్ద బోధకులైనా వీరందరూ అబ్రాహాము గర్భ సంతానము కాదు కదా. పైగా ధర్మశాస్త్రమును అనుసరించక రద్దు చేయబడిందని చెప్పుచు పదో వంతు ఆజ్ఞను ఎందుకు పాటించుచూ ఉన్నారు? ధర్మశాస్త్రము మీడల తీర్పు తీర్చదని ఎలా భావించుచున్నారు? రోమీయులు రాసిన పత్రిక 9వ అధ్యాయం 4వ వాక్యంలో, వీరు ఇజ్రాయేలీలు దత్తపుత్రత్వమును, మహిమయు, నిబంధనలను, ధర్మశాస్త్ర ప్రధానమును, అర్చన ఆచారాదులను, వాగ్దానములు వీరివి అని పరిశుద్ధాత్మ చెప్పబడి ఉన్నది. అన్య జాతులకు ఏ విధమైన ఆజ్ఞ ఇవ్వబడలేదు. బోధించే హక్కు గాని, దశమభాగం తీసుకునే హక్కు గాని, దేవాలయం నిర్మించే హక్కు గాని మరి ఏ ఇతరులైనా ఇవ్వబడలేదు. వాగ్దానములు కూడా ఇవ్వలేదు. అన్య జాతులలో వారి పూర్వీకులకు ఏ వాగ్దానమైనా ఎప్పుడైనా ఏ అన్యజనులైనా పొందినా లేదే. ఒకే ఒక్క అవకాశం కలిగి ఉన్నాము. అబ్రాహాము విశ్వాసము లాంటి విశ్వాసము, నీతి కలిగి ఉంటేనే అన్యజనులకు అవకాశము లభించును, అబ్రాహాము సంతానంలో చేర్చును. ఈ ఒక్క అవకాశము మాత్రమే కల్పించెను. ఇది ఒక్కటే దారి అన్యజనులకు. అన్యజాతుల వారు అబ్రాహాము వంశస్థులా? అతని రక్త సంబంధికులమా? హెబ్రీయులు రాసిన పత్రిక 7వ అధ్యాయము 8వ వాక్యంలో, మరియు లేవి క్రమము చూడగా చావునకు లోనైన వారు 10వ వంతులను పుచ్చుకొనుచున్నారు. అయితే ఈ క్రమము చూడగా జీవించుచున్నాడని సాక్ష్యము పొందినవాడు పుచ్చుకొనుచున్నాడు అని రాయబడి ఉన్నది. అభిషిక్తుడు, బోధకుడు, ఉపదేశకుడు భూమి మీదకి రాని యెడల తప్పనిసరిగా బోధకులు ఉండి తీరవలసినదే. దశమ భాగము కూడా తీసుకొనవచ్చు, అందులో తప్పేమీ లేదు. లేవీలకు, యాజకులకు మెస్సియ రానంత వరకే వారికి దశమ భాగములు పుచ్చుకొనుటకు అవకాశం, బోధించుటకైనను పదో వంతు పుచ్చుకొనుటకైనను అవకాశము ఉన్నది. ధర్మశాస్త్ర ప్రకారము యాజకులు జనులకు బోధించిన యెడల మెస్సియ భూమి మీదకి రావాల్సిన అవసరమే లేదు, బోధించవలసిన అవసరం కూడా లేదు.
వారు ధర్మ విరుద్ధంగా బోధించుచు దశమ భాగములు పుచ్చుకొనుచు ఉన్నారు కనుక అబద్ధమును అసత్యమును బోధించి ఉన్నారు. కావుననే ధర్మశాస్త్రమును మరల ఉపదేశించు నిమిత్తము శరీరధారిగా మెల్కీసెదెకు క్రమంలో ప్రమాణపూర్వకంగా ఎన్నడూ మార్పు చెందనవసరము లేని శాశ్వత యాజకుడిగా వచ్చెను. బోధకులు అబద్ధములు బోధించుచు దశమ భాగములు తీసుకొనుచున్నారు కావుననే చావునకు లోనవుచున్నారు. అనగా దశమ భాగము తీసుకుని ప్రతి బోధకుడు చావునకు లోనగును అనే భావము కలిగి ఉన్నది. మరియు దశమ భాగము ఇచ్చు ప్రతి ప్రజ చావునకు లోనగును, అనగా నిత్య జీవము అనున్నది ఎంత మాత్రము పొందజాలరు అనే సత్యమును పారదర్శకంగా, శాస్త్రయుక్తముగా, ధర్మబద్ధముగా గమనించగలము. కారణము, పరిశుద్ధాత్మ పౌలు ద్వారా చెప్పబడిన ఉపదేశము యావత్తు ప్రజలు అంగీకరించలేదు. కావున క్రొత్తగా చేయబడిన నిబంధనను లేదా మార్పు చేసిన నిబంధనను లేదా పాత నిబంధనలో కొన్ని రద్దుపరచబడినవి అని భావించక పరిశుద్ధాత్మను దూషణ పాలు చేసిరి. 2000 సంవత్సరముల క్రితము శాస్త్రులు, పరిసయ్యులు, యాజకులు, లేవీలు, ప్రధాన యాజకులు వారి యొక్క కాలమందు ఎలాంటి అపరాధము సంభవించినదో, ఎట్లాంటి తిరుగుబాటు జరిగినదో ధర్మశాస్త్రము ఎడల అదే అపరాధమును ఈనాటికి కొనసాగుతూ ఉన్నదని గమనించదగినటువంటి విషయమై ఉన్నది. జరిగిన అపరాధము అనగా రాజాజ్ఞ గల చట్టమును ప్రతి ప్రజ అనగా యూదులైనను అన్యజనులైనను అపరాధము చేసిరి. కావున అది నేరము లేదా పాపము కనుక విశ్వాస సంబంధులైన తన జనులైన హెబ్రీల నిమిత్తము సత్యమును, ధర్మమును, నీతిని, న్యాయమును ఉచితముగా బోధించి ఉపదేశించి జరిగిన అపరాధమునకు ప్రతిగా రక్త క్రయధనముగా బలి యాగము ద్వారా ఆత్మ సంబంధమైన దశమ భాగముగా చెల్లించెను అని గ్రహించుకొనవలెను. ఈ గ్రంథమునకు సంబంధించి ప్రతి ఉపదేశము, ప్రతి వాక్కు జీవంతో కూడి ఆజ్ఞలు, కట్టడలు మరియు ఆయన నీతి అయి ఉన్నవి. ఇవి సృష్టికర్త నోట పలికినవి. ఈ సృష్టిలో గాలి, నీరు, భూమి, ఆకాశము, వెలుగు సమస్తము ఎలా ఉచితమో ఆయన వాక్కులు కూడా ఉచితములే. ఎవరు ఏ విధమైన ధనము వెచ్చించిన అవసరము లేకుండా బోధకుడు ఉచితముగా ఉపదేశించును కనుక మరణము ప్రాప్తించదు. అదే మానవ బోధకుల ద్వారా నీ ఉపదేశించబడితివా, నీ కష్టార్జితం, నీ ప్రయాస వృధా, తిరస్కారం చేసితివి కనుక అది పాపము. పాపము కనుక దాని వలన వచ్చు జీతము మరణము. ఖచ్చితంగా మరణము తథ్యం. వెలుగు లోకము నుండి పంపబడిన బోధకుని బోధకునిగా అంగీకరించక నిత్య జీవమును అనుగ్రహించే బోధకుని స్థానంలో మరణము సంప్రాప్తించు మరో బోధకుని ఎంపిక చేసుకుంటివి. కావున చావునకు లోనగు వారు దశమ భాగము పుచ్చుకొనుచున్నారు.
అది గ్రహించక దశమభాగము ఇచ్చు జనులు కూడా చావునకు లోనగుచున్నారు. ఈ రెండు క్రియలు ధర్మశాస్త్రము ఎంత మాత్రము అంగీకరించజాలదు. నీపై ధర్మశాస్త్ర చట్టము నేరస్థాపన చేయును. ఇంతవరకు దశమభాగము ఇచ్చినా పుచ్చుకొనినా ఏమగును అను మా వీడియో వీక్షించినందుకు మీకు నా ధన్యవాదములు. మీ అందరికీ షాలోమ్, షాలోమ్, షాలోమ్.